ఇల్లకిస్తాం కదా ఈ సారిద్దావా నా చేతికి అమ్మ చేతికి కర్ర కూడా ఇచ్చాయి రేయ్ కొద్ది పద్ది రే నువ్వు నేను పాటించుకుంటూ పోతే రేపు నేను కూర్చోవలసింది అసెంబ్లీలో లోపల కాదు అసెంబ్లీ బయటకు వచ్చని అమ్మా తల్లే బాబు అంటూ అడుక్కు తినాలి ఇక నీ బోడి సలహాలు అక్కర్లేదు కానీ నా ఐడియాలు ఏమో నేనే వేసుకుంటావు వేసుకుంటావు అసలు నీ మట్టి పూర్లో ఐడియాలు ఉండేదిస్తే కదా బుర్రలో ఐడియా ఎప్పుడు బుద్ధి అది నవ్విందంటే ఆ సర్వేశ్వరరావు గారు ఖచ్చితంగా ఏడవాల్సిందే అయితే త్వరగా నవ్వాడు నువ్వు ఎంతనే మరి ఈరిగండి సురిగండి కిగ్ని తీసుకెళ్ళి ఆ సర్వేశ్వరరావు కూతురు ఎక్కడుందో ఎత్తుకి ఎక్కడ దొరికితే అక్కడ దాంతో మనకి పోట్లన్నీ ఆ సర్వేశ్వరరావు ఓరినా మొదటి స్టెప్పు ఆడి ఆ అమ్మాయిని లేపేసామనుకో సింపతి పరిగె ఓట్లని ఆడికి పడతాయి కాని మనకెందుకు పడతాయి మారదే అంటే వారి పిచ్చినా కో ఆ సర్వేసు రావకుండా ఒక్కటే కూతురు కదా అవును ఆ ఉన్న ఒక్క కూతుర్ని మనం లేపేశామనుకో ఊరుకి హామీ పెట్టిన ఆయన కూతుర్ని ఊరే చంపేశారు ఆ ఆ పిచ్చి పిచ్చికొక్కలాగా రెచ్చిపోయి వెంటనే పోలీసు వాళ్ళని మెల్సీ వాళ్ళని పిలిపించేసి కనపడ్డని కనపడ్డట్టుగా గుర్తించేస్తాడు దాంతో ఊరు అందరూ అడిగి ప్రవేశారు ఓట్లు మొత్తం గుర్తిస్తారు ఆలస్యం అమృతం ఆల్కహాల్ వెంటనే పని చూసుకో లోనే స్లిప్ అయిపోయాడంటి ఎల్లోనే వెనక తిరిగి వస్తారంటవా వాళ్ళిద్దరూ పడంలో ఇటే వస్తారు రాగానే ఏసేద్దాం అంతవరకు ఎయిటింగ్ చేద్దాం రండి ఇక్కడ దాకొచ్చి అదక పగారు ఇంకో దాచి ీలతో గోడ కట్టారు గోదారులు ఆడుకుంటున్నారా ఏ నీకేనా అభ్యంతరమా మన పని కాదు వేరే వాళ్ళ పని దేవుడి చేతుల తినాల్సింది ఎప్పుడండి మాకన్నా ముందే ఇంకొకళ్ళు తినేశారన్నమాట ఇంకొకళ్ళ నా సావి రంగ ఆ దెబ్బలే కనుక మాకు తగిలి ఉండాలి సున్నవులోకి ఎముకలు కూడా మిగిలి ఉండేవి కాదన్న మాట ఏరా చెప్తావా చెప్తున్నా వింటావే మనమే కాకుండా ఇంకో శత్రువు కూడా ఉన్నాడన్నమాట ఆడు మనకంటే పవర్ఫుల్ అన్నమాట వద్దు సార్ తీసుకురా వెళ్ళిన పని అవ్వలేదు పర్వాలేదురా మీ ప్రయత్నం మీరు చేశారు పని జరగటం జరకపోవటం అన్నది పని చేతుల్లో లేదురా బెటర్ నెక్స్ట్ టైం తీసుకోండి మనం అనుకున్నది ఒకటి అంతా మన మంచికే వెళ్ళండి అనుకున్నావని జరగవు అనుకోలేదని ఆగవు కొన్ని జరిగేవన్నీ మంచి కని అనుకోవడమే గొంతులు యాసిడ్ పోసేస్తాను వద్దురా వాడిని ఏం చేయొద్దు ఫ్లాట్స్ లో బతికి ప్లాట్ఫామ్ ఇచ్చి వచ్చినట్టు నువ్వు ఈ గడికి భయపడతావేంటి బావా భయం కాదురా వాడు నా హ్యూమన్ కంప్యూటర్ నా చీకటి సామ్రాజ్యం అకౌంట్లన్నీ వాడి బుర్రలోనే ఉన్నాయి ఏ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి దొరకో ఏ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళకి కనపడ అలా అని ఊరుకుంటే వీడు పాటలతో మనల్ని తూట్లు పడిచి చంపేస్తాడు అరే జీవితంలో పైకి రావాలంటే కొంత ఓర్పు కావాలరా నన్ను చూడు ఇందాక వాళ్ళ శాంతిని చంపకుండా వచ్చినందుకు నాకు చాలా కోపం వచ్చింది అయినా పనిష్మెంట్ ఇచ్చానా క్యాష్ ఇచ్చి పంపించాను నాకింకో చిన్న డౌట్ ఏంట్రా అది అసలు ఆ శాంతిని నీ కూతురని నమ్మించటం ఎందుకు దాన్ని అక్కడ నువ్వు వదిలి రావడం ఎందుకు మళ్ళీ గుండాల్ని పంపి దాన్ని లేపేమని చెప్పడం ఎందుకు ఒకదానికొకటి కనెక్షన్ లేదేంటి బా శాంతి నా కూతురు కాదని నీకు చెప్పింది ఎవర్రా అదేంటి మాధవి ఒక్కతేగా నీ కూతురు కాదు అది మాధవ్ కంటే ముందు పుట్టిన కూతురు కానీ నీ అక్క కలిసొచ్చే వాళ్ళకి నడిచొచ్చేవాళ్ళు పుడతారని నాకు వచ్చే టైం వచ్చేసరికి నా కూతురుగా అది నడిసొచ్చింది నమస్కారం అండి ఎవరమ్మా నువ్వు నా పేరు శాంతి నా నుంచి నీకేమైనా సహాయం కావాలా అవునండి చెప్పమ్మా నాకు వీలైతే తప్పకుండా చేస్తాను మీకు వీలు కాకపోయినా తప్పకుండా చేయాలి ఏంటమ్మా ఏం నువ్వు మాట్లాడేది మీరు నా తండ్రిని ఒప్పుకోవాలి నువ్వు నా బిడ్డ లాంటి దానివే బిడ్డ లాంటి దాన్ని కాదండి నిజంగా నేను మీ బిడ్డని మీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డని సెన్స్ అవునండి ఒకప్పుడు మీరు చేసిన నాన్ వల్ల పుట్టిన దాన్ని నేను మహాలక్ష్మి కూతుర్ని అవును ఇదిగో మీరు అమ్మ గుళ్ళో దొంగతనంగా పెళ్లి చేసుకున్నప్పుడు తీయించుకున్న ఫోటో ఇన్నాళ్ళు ఏమైపోయావని మీరు నన్ను అడవచ్చు అమ్మ మొన్నని నిజం తను చనిపోయే ముందు నాకు చెప్పింది నీకెంత కావాలో చెప్పు నీ పాపిష్టి సంపాదనలో నాకు చిల్లి గవ్వ కూడా అక్కర్లేదు నీ ఆస్తి కోసమో నీ అంతస్తు కోసమో నీ కూతురు హోదాలో పులుకుదావనో నేను ఇక్కడికి రాలేదు మరి నాకో తండ్రి నా తల్లికో భర్త ఉన్నాడని ఈ లోకానికి తెలియ చెప్పడానికి వచ్చాను ఒకవేళ నేను ఒప్పుకోకపోతే నువ్వు ఈ మాట అంటావని నాకు ముందే తెలుసు ఇదొక్కటే కాదు నా దగ్గర ఇంకా చాలా రుజువులున్నాయి వాటిని బయటపెట్టి నిన్ను బజారుకి ఎలా ఏడ్చాలో నాకు బాగా తెలుసు వస్తాను నాకు రుజువులు సాక్ష్యాలు అవసరం లేదు నువ్వు నా బిడ్డమని ఒప్పుకుంటున్నాను అని నా దగ్గర కాదు పది మందిలో ఒప్పుకోవాలి అలాగేనమ్మా తప్పకుండా ఒప్పుకుంటాను కాకపోతే నా పరిస్థితి కూడా ఒకసారి ఆలోచించు రేపో మాపో ఎలక్షన్లు జరగబోతున్నాయి ఈ టైంలో నాకు పెళ్లికి ముందే వేరే ఆవిడితో సంబంధం ఉందని దానికి నీ అంత కూతురు కూడా ఉందని తెలిస్తే ప్రతిపక్షం వాళ్ళు దుమ్మెత్తిపోస్తారు దాంతో పాలిటిక్స్లో నా ఫ్యూచర్ అంతమైపోతుందమ్మా చూడమ్మా ఒక్క పది రోజుల టైం ఇవ్వు ఏ ఊరి నుంచి అయితే తీసుకొచ్చి నేను మీ అమ్మని మోసం చేశాను అదే ఊరికి నేను తీసుకువెళ్ళి నువ్వు నా కూతురు అని పది మందిలో ఒప్పుకుంటాను అమ్మా బావా నీలో మంచి పొలిటీషియన్ మాత్రమే కాదు గొప్ప ఆర్టిస్ట్ కూడా ఉన్నాడు ఏం బుర్రాంగ్ అధికార పార్టీ అయిన ప్రజా పార్టీ అభ్యర్థి శ్రీ సర్వేశ్వరరావు గారు వరుసగా నాలుగోసారి ఎన్నికయ్యారు శ్రీ సర్వేశ్వరరావు తన ఏకైక ప్రత్యర్థి శ్రీ గడిసేటి గంగరాజుపై రెండు లక్షల ఎనభై ఆరు వేల భారీ మెజారిటీతో గెలుపొంది రికార్డు సృష్టించగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీ గడిసేటి గంగరాజు డిపాజిట్ కోల్పోవడమే కాకుండా రాష్ట్రం మొత్తం మీద అతి తక్కువ ఓట్లు సంపాదించి మరో రికార్డు నెలకొల్పారు వరుసగా నాలుగు సార్లు గెలవడమే కాకుండా రాష్ట్రంలో అందరికంటే భారీ మెజారిటీ సంపాదించిన శ్రీ సర్వేశ్వరరావుకి ఈసారి మంత్రివర్గంలో ఖచ్చితంగా స్థానం దొరుకుతుందని రాజధానిలో అభిజ్ఞాన వర్గాల వార్త బాగుందండి మీ తండ్రి కొడుకు ఎవరిత ఇప్పుడు ఏమైందని అంతలా బాధపడిపోతున్నారు ఈ ఎలక్షన్ లో ఓడిపోతేనే వచ్చే ఏడాది పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయిగా అందులో ఏకంగా మీరు ఎంపీగా బాధపడేది ఓడిపోయినందుకు ఏంటి ఓడిపోయినందుకు మీకు బాధగా లేదా ఎందుకు లేదు ఉంది కానీ అంతకంటే పెద్ద బాధ ఇంకోటి ఇంతకంటే పెద్ద బాధ మన ఇంట్లో ఉన్న ఓట్లు మూడు అందులో నాకు పడ్డ ఓట్లు రెండు చెప్పండి ఎవరు మీలో నన్ను మోసం చేసింది ఎవరు నాకు ద్రోహం చేసింది ఎవరు నన్ను వెన్నుపోటు పరిచింది నువ్వా నువ్వా కొండ గుర్తుకి గుర్త గుర్తుకి దొరికిన ఈ సమరంలో బురత గుర్రకి చేతికి చేసిన ఏమండి మీరు కట్టిన ఈ తాళిబుట్టు సాక్షిగా నేను కన్నా ఈ బిడ్డ సాక్షిగా చెప్తున్నాను నా ఓటు మీకే వేశానండి ఒరే నా అప్ప నీకైతే ధర్మం కాదురా నిన్ను ఎమ్మెల్యేని చేయటమే జీవిత జయంగా పెట్టుకున్నా నన్నే అనుమానిస్తావా నాకు జన్మనిచ్చిన నీ మీద ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను గురి చూసి మరీ గుర్తు రావు అంటే నువ్వు ఉడత మీద గుద్దావా గురైన వరతలు పట్టే డాడీ ఉడత గుర్తు వాయిదిరా తొండ గుర్తు మనది కాదు నాకు అప్పుడే అనుమానం వచ్చింది సుమా

పచ్చి నిజం ఆ సర్వేశ్వరరావు గారు ఎలాగో మంత్రి అయిపోతాడు అల్లుండి అయిపోతాను ఆ సంగతి నీకే కాదు నాకు తెలుసు అందుకే ఆ పిల్ల ఒంటరిగా ఉన్న టైప్ చూసి ట్రాప్ చేసి రేప్ చేసి పాడేస్తాను ఎలా ఉంది నా మార్చి రేపు చేసినంత్రిల్లింగ్ నువ్వు నా కొలుగు అనిపించావు నేను మీ అమ్మని చేసుకుని కూడా ఎత్తగా కదా అవునా అమ్మరు రాసును చూసి పిల్లలు ఎవరిస్తా సరే కానీ నువ్వు రేపు వాయిదా అయ్యకుండా నా నాకు ఖర్చు తిరిగిపోతాయి అలాగే చేస్తా దీవించు దీవించు కాదు